Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ఉండ. ఒక కప్పు కొబ్బరి ఒక గ్లాసు బెల్లంతో తయారు చేసుకుందాం. ఇప్పుడు ముందుగా కొబ్బరిని ఒక కప్పు తీసుకున్నాను నేను.
చస్తే రిజైన్ చేస్తా. శవానికి భయం
కొబ్బరి మిక్సీ ముక్కలు చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నా.
మన పల్లెటూరు ఒక్కడు ఒక్కడు కూడా ఏ గొడ్ల గింజ నుంచి తాలింపు కందిపప్పు దగ్గర నుంచి వేరే మినప నుంచి తెలపదాకా అన్ని ఆ పల్లెటూరు నుంచి రావాలి.
అది అలా కొంచెం మెత్తగా కాకోకుండా కొంచెం పొడి పొడిలాడుతూ పట్టుకున్నానండి.
కానీ ఆ పల్లె కష్టాలు మాత్రం ఈ పట్టణాలకు అక్కర్లేదు.
అది పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి బెల్లం అయితే
ఆ టీవీ వాయిస్ ఇక్కడ పక్కన వాయిస్ అన్నీ వినపడతాయి దాంట్లో.
చూడాలి. వాళ్ళు చూడకపోతే మనం చూపించాలి.
బెల్లం మీద పొయ్యి మీద పెట్టుకొని కొంచెం వాటర్ చేసి పాకం వచ్చేదాకా ఉడికించుకుందాము.
రేపటి నుంచి మూడు రోజుల పాటు ఈ జజనాల మధ్య నీళ్లు ఉండవు. లోకల్ ఛానల్స్ నుంచి నేషనల్ ఛానల్స్ వరకు ఎందుకు రారో చూస్తాను.
అది పద్నాలుగు
అంతలోకి
పండించే రైతుకు
పొద్దున్న పెట్టాడు.
ఒక పక్కన బాండీ పెట్టుకొని కొబ్బరి వాటర్ అంతా పోయేదాకా వేపుకుందామండి.
పండిస్తే పంట ఎలా ఉంటుందో చూపిస్తా. చెప్తాను. లక్ష్మి, టిఫిన్ పెట్టు.
కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే ఆ వాటర్ అంతా పోయిద్ది. అంతలోకి బెల్లం మరుగుతుంది, బెల్లం ఉడుకుతుందండి మంచిగా వచ్చిద్దేమో చూసి పాకం పట్టుకుందాము. ఇంకా మరగలేదు, పాకం అయితే రాలేదు. ఎంతో మంచిగా ఉంటాయి, పిల్లలకి అంత ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, బాగుంటాయి. ఇప్పుడైతే పాకం వచ్చిందాము. ప్లేట్లో వాటర్ పోసుకొని పాకం వచ్చిందో లేదో చూసుకుందాం.
నీళ్లు ఆపేస్తాను. ఈ భూమి మీద మనిషికి మాత్రమే వచ్చే సందేహం చేయగలమా అని.
బాగానే వచ్చింది, స్టిక్గా వచ్చింది.
మనిషి మాత్రమే చెప్పగలిగిన సమాధానం చేస్తా, చేసి చూపిస్తా.
వాటర్లో పోసుకొని పాకం ఉండగట్టిందో లేదో చూసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడాలి.
మా మా వాళ్ళకి మేమే బరువే ఇక్కడ వదిలేశారు. ముసలాళ్ళు వాళ్ళు ఏమవుతుంది?
ఇలా చూసిన తర్వాత ఉండకైతే వచ్చింది.
స్వాతంత్రం కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కాలినడకన నడిచినప్పుడు గాంధీ గారి వయసు ఎనభై ఐదు.
ఇప్పుడు దాన్ని చూసి కొంచెం సేపు గరిటెతో తిప్పుకొని వేయించిన కొబ్బరిలో వేసుకుందాం ఫ్రెండ్స్.
మద్యపానాన్ని నిషేధించాలని తొలి తెలుగు నేల మీద పట్టుబట్టినప్పుడు వావిలాల గోపాలకృష్ణ గారి వయస్సు ఎనభై పైన.
నడుములకి ఎంతో బలాన్ని ఇచ్చే కొబ్బరి కొబ్బరి ఉండ మంచి టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టపడి తింటారు.
ఐసెన్మేర్ దేశం నుంచి అనాథగా వచ్చేసి మదర్ తెరిసా వయస్సు ఎనభై ఐదు. ఎవరి వయసు అయినా ఎంత?
ఇప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉంటాయి.
డేట్ ఆఫ్ బర్త్కి డేట్ ఆఫ్ డెత్కి మధ్య ఉన్న చిన్న చెప్పే మీడియా సక్సెస్ అంటే పరువు కాదు, ఒక దేశం పరువు.
ఇప్పుడు ఉడికించిన పాకాన్ని వేయించిన కొబ్బరిలో పోసుకుందాం.
నిలబడండి, చెప్పండి, నాతో పాటు ఎవరు నిలబడతారు?
పాకం అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. తిప్పుకొని చల్లారిన తర్వాత ఉండలుగా తిప్పుకోవాలి.
ఇంట్లో మీ తోటి వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, నమ్మి మీతో నడిచేవాళ్ళు అందరికీ ఫోన్ చేయండి.
ఇప్పుడు దీన్ని కాసేపు ఉడికించుకుంటే మొత్తం కలిసిపోయి ఉండ చుట్టుకోవటానికి దగ్గరకు వచ్చిద్ది.
తప్పకుండా వస్తారు.
సరిపోతే ఉంది ఫ్రెండ్స్, ఇంకా కొంచెం పోసుకుందాము. మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో చేసుకోండి. కొంచెం సేపు వేడి ఎక్కినాక అంతే ఆ తడి అంత పోయి అది అలా వచ్చింది ఫ్రెండ్స్.
చాలా సంతోషం. ఈ యాజిటేషన్ నిర్లక్ష్యం రోగం పట్టిన వ్యవస్థకి మనం ఇస్తున్న ఇంజెక్షన్.
అలా వచ్చిన దాన్ని చల్లారినాక తిప్పుకొని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని,
ముందు బాధ ఉంటుంది, తర్వాత బాగుంటుంది. ఇప్పటికే లేట్ అయిపోయిందిరా, జర్నీ
చేతికి నెయ్యి రాసుకుని అతుక్కోకుండా ఉంటుంది ఫ్రెండ్స్.
ఎవరా వాళ్ళంతా? ఏమోరా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఉండలను అయితే చుట్టుకుందాం ఫ్రెండ్స్.
ఉదయం ఐదు గంటలకే నీళ్ళు వదలాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్వీట్ తినాలనిపిస్తే పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. అదిగోండి ఆరిపోయింది ఫ్రెండ్స్. అలాగ ఉండలు చుట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ వస్తాయి, భలే టేస్టీగా ఉంటాయి. నెయ్యి అప్లై చేసుకున్న చేతికి అలా చుట్టుకొని పక్కన పెట్టుకుంటే రెండు మూడు రోజులైనా తినొచ్చు, ఎంతో బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండి కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, అంతా అయిపోయింది ఆల్మోస్ట్. దగ్గరకు లడ్డూలుగా చుట్టుకున్నాను, ప్లేట్లో పెట్టుకున్నాను. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు
అందరూ ముసలోళ్ళే సార్.
బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి మీ వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేసి నన్ను లైక్ చేయండి ఫ్రెండ్స్.
కారణం ఏంటన్నది ఇంకా తెలియలేదు.